కాకినాడ జిల్లాలో పర్యటిస్తున్న AP deputy CM Pawan Kalyan Kakinada police కార్యాలయంలో ఉన్నతాధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. కాకినాడ ఎస్పీ బిందు మాధవ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ భేటీలో జిల్లా శాంతి భద్రతలు, నేరాల నియంత్రణ పరిస్థితులపై పవన్ కళ్యాణ్ వివరాలు అడిగి తెలుసుకున్నారు. సామాజిక మాధ్యమాల్లో అసభ్యకర, చట్టవిరుద్ధ పోస్టులను కట్టడి చేయడంపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసు అధికారులను ఆదేశించారు. ప్రజలకు భద్రత, న్యాయం కల్పించడమే లక్ష్యంగా పోలీసులు పనిచేయాలని సూచించారు.